హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో బయట వర్షం పడుతున్నప్పుడు సాయంత్రం వేళ టీ టైంలో ఇలా చేసి పెట్టారంటే challa punugulu చాలా బాగుంటాయండి. బయట రోడ్డు మీద మనకు దొరుకుతాయి కదా, అలాంటివి ఇంట్లోనే సేమ్ టేస్ట్తో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే అలానే ఉంటాయండి, చాలా బాగుంటాయి. కాబట్టి తప్పకుండా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు మైదాపిండి వేసుకుంటున్నాను. అలాగే అదే కప్పుతో ఒక అరకప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. నేను ఇక్కడ మైదాపిండి గోధుమ పిండితో చేస్తున్నానండి. మీరు కావాలంటే మొత్తం మైదాపిండియే వాడచ్చు, లేదంటే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. మన ఛానల్లో గోధుమ పిండితో చేసిన punugulu కూడా ఉన్నాయి, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. అలాగే 1.5 కప్పుకి 3/4 కప్పు పుల్లటి పెరుగు వేసుకోవాలండి. పెరుగే మెయిన్ ఇంపార్టెంట్ ఇందులో, కాబట్టి పుల్లటిది వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా వంట సోడా వేసేసుకొని పెరుగంతా బాగా పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెరుగు మొత్తం పిండికి బాగా కలిసేలాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మనకు పునుగుల పిండి ఎలా ఉంటుందో తెలుసు కదా, ఆ విధంగా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇలా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మనకు punugulu వేయడానికి ఈజీగా ఉండేలాగా ఉండాలి. ఇలా ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది punugulu వేసుకోవడానికి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది కదా. ఇప్పుడు ఇలా అంతా పిండి అంతా ఒక్క దగ్గర కనేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక 2 గంటల పాటు రెస్ట్ ఇస్తున్నాను. నేను ఇక్కడ పుల్లటి పెరుగు తీసుకున్నాను కాబట్టి 2 గంటలు రెస్ట్ ఇస్తున్నాను. ఒకవేళ మీరు తీయటి పెరుగు అయితే కనుక ఒక 4 గంటలన్నా నానబెట్టుకోండి, అప్పుడే మనకు punugulu పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు దాంట్లోకి టేస్టీ అయిన చట్నీని చూపిస్తున్నాను. మనకు బయట బండి మీద జారుడు చట్నీ వేస్తారు కదా పునుగులకు, అది ఎలా చేసుకోవాలో చాలా సింపుల్ చూపిస్తున్నాను. దానికోసం అరకప్పు పుట్నాల పప్పు వేసుకొని మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మెత్తగా ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కావాల్సినన్ని వాటర్ పోసుకొని, మనం చేసేది ఇక్కడ జారుడు చట్నీ అండి, లూజ్గా ఉంటుంది కదా, ఆ చట్నీ చేస్తున్నాము కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి. చట్నీ అనేది ఇంత గట్టిగా ఉండొద్దండి, అందుకని దీంట్లో కొంచెం వాటర్ వేసి మనం కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాం కదా, ఇలా ఉండాలి చట్నీ, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు దీనికోసం నేను పోపు పెడుతున్నానండి. ఏమీ లేదండి, కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక టీ స్పూన్ ఆయిల్, ఒక ఎండుమిరపకాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అంతే వేసేసుకొని పోపు పెట్టేసుకుంటున్నాను. ఇలా పోపు అంతా దీంట్లో కలిసేలాగా కలుపుకున్నాక చూడండి చట్నీ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు మనకు చట్నీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనము punugulu వేసుకోవడమే ఆలస్యం. ఇంకా వెంటనే punugulu వేసుకోవడం కోసం పిండిని ఒకసారి చూద్దాము. 2 గంటలు నానబెట్టుకున్నాం కాబట్టి పిండి బాగా నానిందండి, punugulu వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అయితే మనం ఇలా 2 గంటల తర్వాత కూడా పిండిని తీసి ఒక 2 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పిండిని బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక మనకు పిండి కన్సిస్టెన్సీని చూసుకోవాలి. ఒకవేళ కొంచెం గట్టిగా ఉందనుకోండి కొన్ని వాటర్ వేసుకోండి, లేదు కొంచెం పల్చగా అయిందనుకోండి ఈ టైంలో కొద్దిగా బియ్యం పిండి యాడ్ చేసుకున్నా ఏం పర్వాలేదండి, punugulu అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. పెరుగు పుల్లగా ఉంటే చాలా బాగుంటాయి టేస్ట్ కూడా, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు పిండి రెడీ అయిపోయిందిగా. నెక్స్ట్ స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో చూడడానికి ఇలా కొంచెం పిండి వేస్తే వేసిన వెంటనే ఇలా పైకి వచ్చిందంటే ఆయిల్ అనేది బాగా పర్ఫెక్ట్గా వేడైనట్టు. ఇప్పుడు దాన్ని తీసి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మనం punugulu కొంచెం కొంచెం పిండి సైడ్ నుంచి తీసుకొని ఈ విధంగా వేయాలండి. ఎందుకంటే మనం చిన్నగా వేసుకోవాలి, అవి ఆల్రెడీ ఆయిల్లో పెద్దగా అయిపోయి పైకి వచ్చేస్తాయి. కాబట్టి వీలైనంత చిన్నగా వేసుకుంటే మనకు బయట punugulu ఎలా ఉంటాయో అదే సైజులో రావాలి అంటే చిన్నగా వేసుకోండి. వేసుకొని ఇలా ఒక్కొక్కటిగా వేసుకున్నాక వెంటనే గరిటె పెట్టి కలపొద్దండి, కొంచెం అవి లైట్గా కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ punugulu అన్నీ వేసాక మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని అన్ని వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా రావాలి. ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోవాలి. అప్పుడు ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుంది టిష్యూ పేపర్. సో అందుకని అలా వేసుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ వాయి కూడా వేసేసుకోవాలి. మనం ఎప్పుడు వేసుకున్న పిండిని ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. వేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది, కానీ మనకు ఒకే సైజులో రావాలి అంటే ఇలా వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మంచి కలర్లోకి వచ్చాక రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. లేదంటే మనం కలపలేమనుకోండి, ఒకవైపే కలర్ వచ్చి ఇంకోవైపు వైట్గా ఉంటాయి punugulu. కాబట్టి అన్ని వైపులా ఈవెన్గా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవడమే. చూడండి, ఇవి కూడా మంచి కలర్లోకి వచ్చేసాయి కదా. ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి తీసేసి సర్వ్ చేసుకోవడమే. బయట వర్షం పడుతుంది కదండి, వేడి వేడిగా ఇలా చేసి పెట్టారనుకోండి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి కూడా చాలా బాగుంటుంది, ఇంట్రెస్ట్గా కూడా తింటారు. బయట కూడా ఏది కొనివ్వమని అస్సలు అడగరు. అలాగే దీనికి లూజ్గా చేసుకునే ఈ చట్నీ చాలా బాగుంటుంది. అలాగే కొన్ని ఉల్లిపాయలు వేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుందిగా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.